Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్టున్నా చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ఈ వారం అయితే ధరలు అయితే చూద్దాం. మరి ఏం రేటు బ్రదర్ ఇవి? పోయిండా? నీకు తెలియదా రేటు? ఏమున్నా ఇవి? ఎట్లా రేటు ఇవి?
1,35,000.
1,35,000. ఏ ఊరు మనది?
రాజోలి.
రాజోలి మండలం. రాజోలే?
రాజోలి ఊరు.
రాజోలి ఊరు అంటే మండలం అంటే?
మండలమే రాజోలి.
రాజోలి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతారు.
ఎంత అడుగుతుండ్రు?
1,10,000 కాదు.
1,10,000 అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు ఫైనల్?
1,20,000 30 అయితే ఇస్తాను.
1,30,000 అయితే ఇస్తావు. బాగుతాయి పని?
బాబు.
ఏం పేరు నీ పేరు?
చిన్న తిమ్మప్ప.
చిన్న భీమప్ప, తిమ్మప్ప.
తిమ్మప్ప.
నెంబర్ చెప్పు సార్ నీది.
93 81 56 300.
93 81 56 3009. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఏం కలర్ అంటారు వీటిని? ఎర్రయి కలర్ అయితే రెండు.
ఇసుక కానీ గెడం కానీ.
ఇసుక బండికి సేద్య పనులకైతే ఫుల్ గ్యారంటీ ఫ్రెండ్స్. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. సింగిలే పట్టుకొచ్చినా ఇంకా నా ఆన్సర్ నిలబడిపోయాను జర అజుకో. సేద్యమే చేసిందా?
సేద్యము రాయి ఇవి కూడా కట్టినాం.
రాయి కూడా కట్టినావు, లోకల్ బండలు.
ఎలా పోలే కానీ ఇంటికాడ కట్టినాం. ఇంటికాడ కట్టినాం.
ఇంటికాడనే ఊకే రాయి కట్టినావు. ఎన్ని వేసింది ఎక్కడ పళ్ళు ఇట్లా అన్నీ వేసింది. ఎటు సైడ్ పోతుంది పని? రైట్ సైడ్ పోతుంది. ఊరేది మనది? గార్లపాడు, ఇటిక్యాల మండల, మల్దకల్ మండల్, గార్లపాడు, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? రామాంజనేయులు. ఎంత చెప్తున్నావు రేటు ఇప్పుడు దీనికి?
ఫండ్స్ సింగిల్ కోడకు 1,30,000 అయితే రేటు చెప్తున్నాడు. 1,30,000. అడిగిరు ఎవరన్నా వచ్చి? ఎంత అడుగుతుండ్రు? 80,000 అడిగిపోతున్నారు. నువ్వెంతకున్నావు మళ్ళీ ఫైనల్?
లాస్ట్ 1,10,000 అయితే ఇస్తా అంటున్నాను.
1,10,000 అయితే ఇస్తావు లాస్ట్. పొడుచుకొని తనకు ఏమనుందా? ఏం లేదు. నెంబర్ చెప్పు సార్ నువ్వు. 9640476219. ఫండ్స్ మీకు ఎవరికైనా అవసరం అయితే గార్లపాడు, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈ రామాంజనేయుల్ని కాంటాక్ట్ చేయండి. నీవే ఎవరు మనది? ఇట్లనా
ఆత్మకూరు,
ఆత్మకూరా? ఏ ఆత్మకూరు?
ఎమర్జెన్సీ ఆత్మకూరు.
అమర్చింత ఆత్మకూరు. లోకలేనా పక్కల ఊరా? పిన్నంచెర్ల, ఆత్మకూరు మండల్, వనపర్తి జిల్లా. ఏమున్నాయి రేటు వీటికి?
1,50,000 ఉన్నాయి. 1,50,000.
1,50,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
30 కడుతున్నాం.
1.30 అడుగుతుండ్రా. నువ్వెంత అంటావు మళ్ళీ ఫైనల్?
1,40,000కి అయితే ఇస్తాను.
1,40,000 అయితే ఇచ్చిపోతావు. బాగుతాయా పని ఇట్లా?
కానీ ఉసుకల బండి
ఇసుక బండే పోతా సేద్యం చేయవా?
సేద్యంగా
ఏం పేరు నీ పేరు?
పోయింది.
గోవింద్ అంట. రైతు పేరు అయితే గోవిందు. చెప్పు నెంబర్ చెప్పు సార్. నెంబర్ అయితే తెలియదట నాకు. ఏదో మనిషి ఎన్ని పాల మీద ఉన్నాయి కోడలు ఇవి? ఎన్ని పాల మీద ఉన్నాయి? ఎన్ని పాలు వేసినాయి?
6 గంటలు ఉండవు.
2 6 6 పనుల. ఏ ఊరు మనది?
మంచాల
మంచాల కట్ట మండల్,
ఇంట్లో వెళ్ళి
పెంట్లవెల్లి మండల్, మంచాల కట్ట, వనపర్తి జిల్లా. వనపర్తి నాగర్కర్నూలు జిల్లానా?
మన పక్క నాకాను
ఎంత అంటున్నావు రేటు వీటికి?
1,05,000.
1,05,000 చెప్తున్నావు. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నా
ఎంత అడుగుతుండ్రు?
80, 90.
80-90 వరకు అడిగినారు. నువ్వెంత కొన్నావు ఫైనల్? నువ్వెంత కొన్నావు?
లక్ష.
1,00,000 ఎత్తిస్తావు. పేరేం పేరు నీ పేరు?
వెంకట.
వెంకటస్వామి అంటారు అయితే పేరు అయితే. ఎవరికైనా అవసరం అయితే సెల్ కాబట్టి కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. ఫోన్ నెంబర్ తెలియదు. నెంబర్ అయితే నాకు తెలియదట.
ఇలాంటి కదా ఏదో.
ఏ ఊరు మనది? గుమ్మడం. నీదేది మండల్? పెబ్బేరా? పెబ్బేరు మండల్, గుమ్మడం, వనపర్తి జిల్లా. ఎట్లున్నాయి రేటు వీటికి?
95.
95. యావు గుమ్మడం అంటే కదా. బాగోతా పని?
బాగా.
ఏం పేరు నీ పేరు?
చెన్నై నాకు.
చెన్నై. రైతు పేరు అయితే చెన్నై అంట. అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నారు, పోతుండ్రు. మనకు వాళ్ళ కుదరాలి మస్తు.
ఎంతవరకు అడిగిపోయారు?
75 వరకు అడిగింది.
75 వరకు అడిగినారు. నువ్వు ఎంతకు ఇద్దాం అనుకుంటే మరి?
నేను 80 చిల్లర అయితే ఇవ్వాలి.
80 చిల్లర అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
నమస్తే నమస్తే నమస్తే. ఎట్లా ఇవి?
1,40,000 చెప్తానా?
1,40,000 రేటు చెప్తున్నారు. 1,40,000. అడుగురు ఎవరైనా? లక్ష అడుగుతుండ్రు. నువ్వేం తక్కువ మళ్ళా? 1,30,000 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? గుడిగండ్ల, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. ఏం పేరు నీ పేరు? బసవరాజు. బాగుందా? ఫుల్ గ్యారంటీ పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే ఈ బసవరాజుని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు. 8498946550. పని అయితే ఫుల్ గ్యారంటీ అట. గుడిగండ్ల, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ బసవరాజుని కాంటాక్ట్ చేయండి ఎవరైనా సేల్ కాకుంటే గిన.
నన్ను అనిందే చూడరే.
బాగా పెద్ద ఎద్దులు పట్టుకొచ్చినావు. ఫండ్స్ ఇక్కడ హెవీ హెవీ భారీ సైజులో ఉన్న సేద్యపు ఎద్దులు అయితే ఉన్నాయి. రెండు సేమ్ కలర్, కొమ్ములు కూడా సేమ్ ఉన్నాయి రెండింటికైతే. ఎంత ఉంటాయి రేటు వీటికి మరి?
1,80,000 చెప్పినాయా?
ఫండ్స్ 1,80,000 చెప్తున్నారు, 1,80,000. ఎవరన్నా అడిగిరేమలా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
45, 40 అడుగుతున్నారు.
1.45, 1.40 వరకు అడుగుతుండ్రు. నువ్వెంతకిద్దాం అనుకున్నావు ఫైనల్ మరి? ఇక
నేను 65 అయితే ఇస్తాం అనుకున్నాయా?
1.65 అయితే ఇస్తారట ఫండ్స్. మరి ఏ ఊరు మనది?
ముసలిపల్లె,
బుసిరెడ్డిపల్లి, వీపనగండ్ల మండల, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా.
పానగల్ మండలం,
పేరేం పేరు నీ పేరు?
నాగనాయా.
నాగన్న. ఎవరికన్నా అవసరం అయితే గ్యారంటీ పని?
పని పక్క.
పని మాత్రం ఫుల్ పక్కానంట, గ్యారంటీ అట. బ్యాక్ సైడ్ ఫ్రంట్స్ మరి సైజ్ అయితే హెవీ సైజ్ ఉన్నాయి, రెండు సైజులు సేమ్ ఉన్నాయి. నెంబరు
నెంబర్ దీనిలో ఉంది అయ్యా, నెంబర్ రాబీస్ పెట్టుకుంటా కొంచెం
తే బుక్కులో ఉండే కదా.
బుక్లో ఉండే ఎవరికి ఇచ్చినా
ఆహాహా. ఫండ్స్ల నెంబర్ 9908633161. ఎవరికైనా అవసరం అయితే పాన్గల్ మండల్, బుసిరెడ్డిపల్లి, వనపర్తి జిల్లాకు చెందిన ఈ నాగాన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సైజులు అయితే హెవీ సైజు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరికైనా పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట.
పని కూడా పక్కా గ్యారంటీ మంచిగా పోయినాయి.
అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు.
ఆడపిల్లలు పోయినామనో, చిన్నోళ్ళు పోయినామనో, పెద్దోళ్ళు పోయినామనో. ఏమయ్యా
అయ్యో, జర పైకి కొడతాలా?
దగ్గర పట్టుకో.
అట్లా పడుకో ఇంకా ముందర.
ఏయ్.
భద్రం దూరంగా ఉండి పట్టుకొని పీకి నాకే వినండి.
ఎట్లా ఏమన్నాడు నీకు తెలియదా రేటు? 1.10 వీటికి 2,10,000. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరి? 1.30 అడుగుతుండ్రట. వీళ్ళు చెప్పుకొని 2.10 చెప్తున్నారు. మళ్ళీ మీరెంత అన్నారు లాస్ట్?
అయితే ఇలా మంగళ పెడతాడు కానీ పట్టు.
2,05,000 అయితే ఇస్తారట. చిన్నపొర్ల నరసింహ, చిన్నపొర్ల నరసింహ, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్పు సార్ నరసింహది. ఫండ్స్ల నెంబర్ 950516 9505116 235. పైందా ఏంది నువ్వు చెప్పేది? పైందా? అదే ఇదే కదా లాస్ట్కి 2 3 ఐదే కదా. ఇదే నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. సేల్ కాకుంటే వ్యాపారం చేస్తారు వీళ్ళు. ఏ నరసింహ బావునా? పెద్ద పెద్ద ఎదురు ఇచ్చిన ఎట్లా ఇవి జోడి?
పెద్ద పెద్ద 1.30 చెప్పింది.
1.35, 1,35,000 చెప్తున్నారు. 1,35,000 అడిగిరా ఇవి?
అడుగుతుర్రు 1,20,000 అడుగుతురు.
ఎట్లా అడుగుతుంటారు? 1,20,000 అడిగిపోతున్నారట. నువ్వెంతకున్నావు మళ్ళీ ఫైనల్?
30కైతే పట్టుకోండి.
1.30కి అయితే పట్టుకోమంటున్నాడు. ఇంతకుముందు కూడా కనిపించినాయి జర జర అవి ఇతనివే ఆడ ఉన్నాయి. అవి ఎంత నరసింహ?
2,10,000 చెప్పిన.
2,10,000 చెప్తున్నారు. అవి ఇచ్చుకోం ఎంత ఇస్తావు లాస్ట్?
1.80కి అడిగిరి.
1.80కి అడిగినరట. ఎంతకి ఇస్తావు వీటిని?
90కైతే ఇస్తాను.
1.90 అయితే ఇస్తాడట ఫైనల్గా అయితే. జర జరు బ్రదర్. 1.90. రెండు జతలు భారీ సైజు ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నరసింహని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు నరసింహ.
9010724697.
9010724697. ఫండ్స్ మీకు ఎవరికైనా అవసరం అయితే ఈ నరసింహని కాంటాక్ట్ చేయండి. వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడో 3-4 జతలు అయితే పట్టుకొస్తుంటాడు. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకో. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.